అందరికీ నమస్తే, నేను మీ Pavan. Welcome to our channel. Jaganmohan రెడ్డికి షాక్ ఇచ్చిన కూటమి ప్రభుత్వం అదేంటంటే ప్రతి బిడ్డకి talliki vanddanam పథకం కింద ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వం బడ్జెట్ రిలీజ్ చేయడం జరిగింది. కానీ గతంలో జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా మాట్లాడాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఇక్కడ చూడండి, నిమ్మల రామానాయుడు గారు ఎలక్షన్ టైంలో కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. దాన్ని ఈ జగన్మోహన్ రెడ్డి ఇమిటేట్ చేస్తూ ఏ విధంగా మాట్లాడాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి, అందరూ కామెంట్ చేయండి.
అమ్మా మళ్ళీ మన ప్రభుత్వం వచ్చాక అందరికీ కూడా ఇదిగో వీళ్ళు పదిహేను వేలు, వీళ్ళు పదిహేను వేలు, వీళ్ళు పదిహేను వేలు, వీళ్ళు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను.
నిమ్మల రామానాయుడు గారు ఏమంటా ఉన్నారు, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇక్కడున్న పిల్లలందరికీ ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి talliki vanddanam పథకం ఇస్తాం ఇట్లని చెప్పి ఆ రోజు అనడం జరిగింది. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా మాట్లాడుతున్నాడో ఒకసారి చూడండి మీరు.
అదే ఇంట్లో చిన్న చిన్న పిల్లలు కనబడితే ఏమనేవాడు? నీకు పదహైదు వేలు. చిట్టి తల్లి ఇటు రామా, ఇటు రా తల్లి, ఇటు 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 దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి
ఏమనుకోమాకండి, నాకైతే పిచ్చ నవ్వు నవ్వు వస్తుంది. ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు పాపం ఆ నిమ్మల రామానాయుడు గారు ఏ విధంగా మాట్లాడారు. పాపం ఈయన ఒక కమీడియన్ అయిపోతా ఉన్నాడు, ఒక సీరియస్ పొలిటికల్ నుంచి కమీడియన్ అయిపోతా ఉన్నాడు. నువ్వు పొలిటికల్ వదిలేసి ఆ బ్రహ్మానందంకి పోటీకి రా అయ్యా, చాలా బాగుంటుంది.
దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి ఇటు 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 నీకు పదహైదు వేలు.
ఆ వెనకాల నుంచి కూడా ఏ అమ్మా ఏంద్రా ఇది, నీకు పదిహేను వేలు.
ఇదిగో నీ తమ్ముడికి నీకు పదహైదు వేలు. అదిగో నీ తమ్ముడికి ఇంకో తమ్ముడి దగ్గరకు వచ్చి నాన్న దగ్గరకు వచ్చి నాన్న నీకు కూడా పదహైదు వేలు.
సో కొంతమంది ఏమని మాట్లాడుతూ ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఆత్మలతో మాట్లాడడం కూడా వచ్చు ఇట్లని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఏందయ్యా స్వామి, నువ్వు సీరియస్ పొలిటీషియన్ అయ్యా, నువ్వు గట్టిగా మాట్లాడుతావు, ఏంది ఇంత కామెడీ అయిపోయినావు, ఇంత కమెడియన్ అయిపోయినావు ఏంటి? కొంచెం కంబ్యాక్ రా, గట్టిగా మాట్లాడు. ఇప్పుడు నువ్వు మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. ఈ కూటమి ప్రభుత్వం అందరికీ ఇచ్చేసింది. మళ్ళీ వైసీపీ కార్యకర్తలు కూటమి ప్రభుత్వం మీద మళ్ళీ బురదలు చేస్తారు. ఏ విధంగా? మేము గతంలో అంతమందికి ఇచ్చినాము, మీరు ఇంతమందికే ఇస్తున్నారు, గతంలో మాకు అన్ని బడ్జెట్లు అయినాయి, మీకు ఇన్ని బడ్జెట్లు ఎందుకు అవుతున్నాయి గిట్టని చెప్పి అంటూ ఉంటారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, గతంలో మీరు జనాలకి ఇచ్చింది చిన్న చిన్న పొరగాలకి ఇచ్చింది తక్కువ, జేబులో వేసుకుంది ఎక్కువ. ఈ కూటమి ప్రభుత్వం అట్లాంటి పనులు చేయదు. ఒకవేళ చేస్తే నేనే వాళ్ళని నిలదీస్తూ ఉంటా. ఒకసారి చూడు,
నీకు ఇంకో పాప నీకు కూడా పదహైదు వేలు.
ఈయన గిట్లాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు కదా. గతంలో టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్లో భారత్ రెడ్డి గారు ఈ జగన్మోహన్ రెడ్డి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ammavadi ఇస్తా గిట్లని చెప్పి అన్నాడు. మరి ఏ రోజు ఇచ్చినావయ్యా నువ్వు, ఎంతమందికి ఇచ్చినావు ఒకసారి మీరు అందరూ చూడండి.
పిల్లలను బడికి పంపితే తల్లికి పదహైదు వేలు ఇస్తారు. ఒక బిడ్డను బడికి పంపితే పదహైదు వేలు, ఇద్దరు బిడ్డలను బడికి పంపితే ముప్పై వేలు తల్లికి.
ఎంతమంది తల్లులు తీసుకున్నారమ్మా ఇద్దరు ఇద్దరు పోరగాలు ముప్పై ముప్పై వేలు ఎంతమందికి ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి? ఎంతమందికి ఇప్పించింది మన భారతమ్మ? ఎంతమందికి ఇప్పించింది చెప్పండి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఏం తక్కువ చేయాలి, జగన్మోహన్ రెడ్డి కూడా అసెంబ్లీలో కూడా మాట్లాడతాడు చూడండి.
పిల్లల్ని చదివిస్తా ఉన్న ప్రతి తల్లికి ఏటా పదహైదు వేలు ఇస్తా.
ఏ రోజు ఇచ్చినవయ్యా నువ్వు? నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, talliki vanddanam ఇప్పుడు చాలా మంచిగా ఇస్తా ఉన్నారు ఈ కూటమి ప్రభుత్వం. దీని మీద నిందలేమాక, వేసినావు అనుకో నీకు తిండి లేకుండా పోతావు.
మంచిగా ఇస్తూ ఉంది. ఈ కూటమి ప్రభుత్వం చాలా మంచి మంచి పనులు చేస్తూ ఉంది. మీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు, మీ వైసీపీ నాయకులు, మీకు కొంతమంది ఉంటారు కూలోళ్ళు, వాళ్ళందరూ ఇప్పుడు వచ్చి బయటకు వచ్చి ఒర్లుతూ ఉంటారు. ఇప్పుడు పైసలు ఇన్ని రోజులు పైసలు ఇలా ఇలా ఇట్లా అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు ఇచ్చినాక నువ్వు ఇంతే మందికి ఇచ్చినావు, వాళ్ళకి ఇలా వీళ్ళకి ఇలా ఇట్లా అని చెప్పి మాటలు మాట్లాడిస్తూ ఉంటారు. ఎంత ఇచ్చినావయ్యా నువ్వు ammavadi లాస్ట్ టైం? పదిహేను వేలు అన్నావు, పదిహేను వేల నుంచి పదమూడు వేలకు తీసుకొచ్చినావు. ఎంత ఇచ్చినావు? ఏమైనా చేసినావా? సరే ఇచ్చిన వాళ్ళందరికీ సరిగ్గా ఇచ్చినావా అంటే ఏమి ఇలా మూడు సంవత్సరాలు ఇచ్చేసినావు, దాని తర్వాత సైలెంట్గా ఉన్నావు. మళ్ళీ ఇక్కడ కొంతమంది వైసీపీ నాయకులు మాట్లాడుతూ ఉంటారు, జగన్మోహన్ రెడ్డి అధికారంలో రాగానే ప్రతి ఒక్కరికి అన్ని పథకాలు ఇచ్చేసిండు గిట్లని చెప్పి అంటూ ఉంటాడు. నాకు ఇక్కడ ఒక సామెత గుర్తుకొస్తా ఉంటుంది, తినడానికి తిండి లేదు కానీ కొండెక్కి చేస్తా అన్నాడంట ఈ వైసీపీ నాయకులు లెక్కనే. ఏం చేసిండయ్యా స్వామి? ఏం చేయాలా? మీ వైసీపీ నాయకులు అందరికీ ఇచ్చేసిండు. ఈ tdp నాయకులకి, జనసేన నాయకులకి, bjp నాయకులకి ఎవరికి పథకాలు రాలా? మీ వైఎస్ఆర్సీపీ పార్టీని ఎవరైతే నిలదీస్తారో వాళ్ళకి అన్ని పథకాలు కట్టు, కరెంట్ బిల్లులు పెరుగుతాయి, ఇట్లా చేసుకుంటా పోతారు వీళ్ళు. ఒకసారి మీరు చూడండి,
పాఠశాలకు తన పిల్లలను పంపే ప్రతి తల్లికి ప్రభుత్వం పదహైదు వేల రూపాయలు అందిస్తుంది.
ఇచ్చిందామా ఇచ్చిందా అన్న జగనన్న లెక్కనే అన్నా, ఇచ్చిందా అన్న జగనన్న ఇచ్చిండా అన్న, ఎవరికి ఇచ్చిండన్న పైసలు? ఎవరికి ఇలా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్న నాయకులందరూ విచ్చలు విడిగా పైసలు సంపాదించుకున్నారు వీళ్ళ మీద, జనాల మీద, చిన్న చిన్న పోరగాళ్ళ మీద పైసలు సంపాదించుకుంటే ఏం బాగుపడుతుంది చెప్పు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా మాట్లాడుతున్నారో ఒకసారి చూడండి. talliki vanddanam జూన్ ట్వెల్వ్కి ఖచ్చితంగా పడుతుంది, పిల్లలు స్కూల్కి వెళ్ళగానే పడిపోతాయి వాళ్ళ అకౌంట్లో గిడ్డని చెప్పి అన్నాడు. ఈ రోజున పడిపోయింది. అయితే ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు సైలెంట్గా ఉండిపోండి. మీ జగన్మోహన్ రెడ్డిని ఎలంకా ప్యాలెస్ లేకుంటే ఆ బెంగళూరు ప్యాలెస్ అంతేనా, ఆ బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళిపోమని చెప్పానండి. ఏమీ లేదు ఇక్కడ. మీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు వస్తారు, కొట్లాట పెడతారు. రీసెంట్గా మనం చూసినాము, మీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళే పోలీసు వాళ్ళ మీద రాళ్ళతో కొట్టారు. ఈ అన్ని వీడియోలు చూస్తూ ఉన్నారు. మళ్ళీ దీంట్లో కూడా అంటారు, ఆ కొట్టినోడు మీ కూటమి పార్టీ వాడే లేకుంటే జనసేన వాడే గిట్టని చెప్పి కూడా అంటారు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. ఇట్లా ఉంటే వాళ్ళు ఉంటారు. ఒకసారి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఉన్నారు చూడండి. jagan గారు ఒకసారి చూసి నేర్చుకోండి బాబు గారిని చూసి.
నేను చెప్పిన ఆరు కూడా డేట్స్ కూడా ఇచ్చాం, అనౌన్స్ కూడా చేశాం. talliki vanddanam ఈరోజు అందరి అకౌంట్లోకి వెళ్ళిపోతాయి. మళ్ళీ మేము దానికి మీటింగ్ పెట్టుకొని ఇవన్నీ చేస్తారు. talliki vanddanam అయిపోయింది.
బాబు గారు మీకు ఒక మాట చెప్పాలి, మీరు మాకు మంచి చేస్తారని చెప్పి చాలా నమ్మకం ఉంది. అందుకోసం మేము మిమ్మల్ని గెలిపించి పైకి తీసుకెళ్ళాము, పైన నూనె కిందికి లాగేసినాము. మాకు అన్ని పథకాలు ఇస్తారు గిట్లని చెప్పి మాకు నమ్మకం ఉంది. ఆ తిక్కలోడు జగన్మోహన్ రెడ్డి ఏది పడుతుంది మాట్లాడుతూ ఉంటాడు, దాన్ని తీసుకొని మీరు ఆందోళన చెందమాకండి. ఆయన అన్ని ఫారెన్ బండ్లు అన్నీ చేస్తూ ఉంటాడు. అన్ని పక్కన పెట్టేస్తే మీరు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఒక మాట మాట్లాడతారు చూడండి.
మూడు గ్యాస్ సిలిండర్
మొత్తం మీరు చెప్పినట్టు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలు.
అంతమంది పిల్లలకు ఇస్తున్నాం. పాత గైడ్లైన్సే అమలు చేస్తున్నాం. అదే సమయంలో మూడు ముగ్గురు ఎంతమంది చిల్డ్రన్, ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురున్నా ఐదు మంది ఉన్నా అందరికి కూడా వచ్చు.
హ్మ్.
చెప్పిన మాటకు కట్టుబడి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి talliki vanddanam పథకం ఇస్తా ఉన్నాడు, ఇచ్చేసిండు. జగన్మోహన్ రెడ్డి గారు సైలెంట్గా అలంకా ప్యాలెస్ కానీ లేకుంటే బెంగళూరు కానీ లేకుంటే పబ్జీ ఆడు కూడా సైలెంట్గా కూర్చుంటే చాలా మంచిది. సో ఈ వీడియోకి ఇట్లా మీకు ఎట్లా అనిపించిందో కిందకి వచ్చి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you.